ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీలో కెరర్ బెల్ చూసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఐటీ మీడియా నేను మిఝాన్సీ సో ఈరోజు మనం ఉన్నాము ఆంజనేయ రాజు గారితో హెర్బలిస్ట్ ఇంకా ట్రెడిషనల్ హీలర్ మరి చాలామంది బరువు తగ్గాలి అని చెప్పి చేసే ప్రయత్నాల్లో భాగంగా ఒక్కసారి ఫుడ్ ఆపేయడం చాలా ఎక్కువ మొత్తంలో బరువు తగ్గిస్తూ ఉంటారు సపోజ్ ఒక ఆరు నెలలకి ఇరవై కేజీలు లేదా ఇరవై ఐదు కేజీలు అలా ఎక్కువగా తగ్గిన వాళ్ళల్లో మనం లాంగ్ టైంలో చూసుకున్నట్లయితే వాళ్ళకి ముందు ముందు చాలా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి ఇప్పుడు హీరోయిన్స్ కూడా తినకుండా చాలా డైట్ చేస్తూ ఉంటారు వాళ్ళని ఇప్పుడు చూసినట్లయితే చాలా లావైపోయి చాలా ఆరోగ్య సమస్యలతో ఉంటారు కదా అసలు మన ఆయుర్వేద వైద్యం మనకి ఏం చెప్తుంది ఎలా బరువు తగ్గాలి ఆరోగ్యంగా బరువు తగ్గడం ఎలాగా ఈ విషయం గురించి మాట్లాడదాము నమస్తే సార్ నమస్కారం అండి సార్ చాలా మందికి బరువు పెరిగాము అని అనుకున్నప్పుడు వెంటనే వాళ్ళు చేసేది ఏంటంటే అన్నం తినడం మానేయడం లేదా ఏదో ఒక ఆల్టర్నేట్ ఫుడ్స్ తినడం లేదా ఏదన్నా మెడిసిన్ ఇప్పుడు చాలా మెడిసిన్లు వచ్చాయి వెయిట్ లాస్కి వెయిట్ గెయిన్కి కి అని చెప్పి అవి వాడి సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకోవడం అసలు కరెక్ట్ మెదడ్ ఏంటి సార్ బరువు తగ్గాలి అన్నప్పుడు అంటే ఆయుర్వేద శాస్త్ర ప్రకారం అని అడిగారు కాబట్టి ఆయుర్వేద శాస్త్రంలో ఏంటంటేనండి సపోజ్ మీరు వన్ ఇయర్లో టెన్ కేజెస్ పెరిగారు అంటే అందులో హాఫ్ టైం తీసుకోవాలమ్మా ఆరు నెలల్లో టెన్ కేజెస్ తగ్గ తగ్గాలి తప్ప ఆరు వారాల్లోని వారంలోని రెండు వారాల్లోని మూడు వారాల్లోని టెన్ కేజెస్ తగ్గుతుంది ఫైవ్ కేజెస్ తగ్గుతుంది అంటే అది చాలా ప్రమాదకరం అమ్మ అనేక రకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి అన్నమాట ఆయుర్వేద శాస్త్రంలో అలా చెప్పారు అంటే అది కరెక్ట్ అనే మనం అర్థం చేసుకోవాలి ఎందుకంటే ఆయుర్వేద శాస్త్రం అనేది మోడర్న్ డీస్ లాగా చెప్పింది కాదండి నేను అనేక వీడియోల్లో చెప్పాను యోగులు ఋషులు వాళ్ళ జ్ఞాన జ్ఞాననేత్రంతో వాళ్ళ యొక్క తపస్సు యొక్క ఫలితంతో వాళ్ళు మానసికంగా ఆలోచించి ఒక హెర్బన్ చూసిన ఒక మనిషిని చూసిన పూర్వకాలం చూసే వైద్యం చేసేవారమ్మ తర్వాత నాడి పట్టుకుని వైద్యం చేసేవారు చూసి అలా వైద్యం చేసేవారు అంటే ఆ మనిషి యొక్క ఆరాన్ని చూసేవారు ప్రతి మనిషికి ఒక ఆరా ఉంటుందమ్మా ఆరం చూస్తే ఆరా ఎక్కడ క్రాక్ అయింది అంటే ఎక్కడైతే ఆరా వీక్ గా ఉందో దాన్ని బట్టి ఆ ఆ ప్రదేశంలో ఆ బాడీ వీక్ గా ఉంది అక్కడ జబ్బు ఉంది అంత అద్భుతమైన నాలెడ్జ్ ఉండేదండి అందుకు వాళ్ళు చెప్పింది ఈ విధంగా అంటే సంవత్సరంలో పెరిగింది అర్ధ సంవత్సరంలో తగ్గాలి రెండు సంవత్సరాల్లో పెరిగితే సంవత్సరం వాడాలి సంవత్సరంలో తగ్గిలేక ప్లాన్ చేసుకోవాలనేది ఆయుర్వేద శాస్త్రం చెప్తుందండి కనీసం ఒక సంవత్సరం అనేది అంటే మీ పెరిగిన వెయిట్ మీరు ఒక టూ ఇయర్స్ లో టెన్ కేజెస్ పెరిగారు అంటే టెన్ కేజెస్ తగ్గడానికి వన్ ఇయర్ టైం తీసుకోవాలి పెరిగిన టైంలో హాఫ్ ఆఫ్ ది టైం కంపల్సరీగా తగ్గడానికి తీసుకోవాలమ్మా అందుకంటే ముందర తగ్గడం మంచిది కాదు అనేది ఆయుర్వేద శాస్త్రం చెప్తుందండి అలాగే ఒకేసారి తగ్గడం వల్ల ఏమవుతుందంటే మీ స్కిన్ లూజ్ అయిపోతుంది కదమ్మా స్కిన్ ఫోల్డింగ్స్ వచ్చేస్తాయి వచ్చినప్పుడు ఈ ఒబిసిటీ కన్నా అది భయంకరంగా కనపడవచ్చు రే కొద్దిట అందుకేంటంటే స్కిన్ అనేది మడతలు పడకుండా స్కిన్ మళ్ళీ న్యాచురల్ స్టేజ్కి వస్తా అనేది బాడీ తగ్గాలి తగ్గాలంటే ఏం చేయాలి అప్పుడు మీరు వ్యాయామం చేయాలి వ్యాయామం చేస్తా ప్రాణాయామం చేస్తా ఫుడ్ అనేది తగ్గించుకుంటా చేస్తే ఫుడ్ అంటే ఎక్కువ మెయిన్ స్వీట్స్ అండి స్వీట్స్ వల్ల తొందరగా వెయిట్ పెరిగిపోతారు అదే మీరు వెయిట్ తగ్గించుకోవాలనుకున్న వాళ్ళు ఏంటంటే కార్బోహైడ్రేట్స్ తగ్గించి స్వీట్స్ తగ్గించి స్వీట్స్ పూర్తిగా మానేయాలమ్మా తగ్గించడం కూడా కాదు ఆ స్వీట్ అనేది తినకూడదు షుగర్ బదులు కొంచెం బెల్లం లాంటివి వాడుకోవడం లేకపోతే బ్రౌన్ కలర్ షుగర్ కానీ అలాగే మన పామ్ ట్రీస్ నుంచి తీసిన సుగ్ర అమ్ముతున్నారు అలాంటివి అమ్ముకోవడం అది అలాంటివి తినడం ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే కొంతవరకు తగ్గుతుందండి యాక్చువల్గా ఏంటంటే ఈ బరువు పెరగడానికి కారణం బ్యాక్టీరియా అండి బ్యాక్టీరియా బ్యాక్టీరియా రెండు రకాల బ్యాక్టీరియా ఒకటేమో లూజ్ చేసేస్తుంది బాడీని గొల్లగా చేసేసి పెంచేది ఒకటి ఫ్యాట్ని పెంచి థిక్నెస్ బాగుంది పట్టుకుంటే చాలా గట్టిగా ఉంటారు వాళ్ళు అది తొందరగా తగ్గదమ్మా త్వరగా తగ్గదు అది లూజ్గా ఉన్నవాళ్ళు తొందరగా తగ్గడానికి అవకాశం ఉందండి ఆయుర్వేదంలో అనేక రకాల ఆయిల్స్ ఉంటాయమ్మా లేపనాలు ఉంటాయి లేపనం అంటే ఏం చేయాలంటే కొన్ని రకాల లేపనాలు మీరు మినిమం హాఫ్ ఇంచ్ థిక్నెస్ లో వేసుకుని ఎక్కడ ఎక్కువ స్టమక్ లో ఫామ్ అవుతుంది కాబట్టి స్టమక్ మీద అది పట్టి వేసుకుని ఏదైనా క్లాత్ కట్టుకుని కనుక మీరు పడుకుని మళ్ళీ లేచి దాకా ఆ పట్టిని మెయింటైన్ చేస్తే చాలా తొందరగా తగ్గడానికి అవకాశం ఉందండి అది అందులో ఏంటంటే భావంశాలు తర్వాత మీకు ఆమోదం చెట్టు యొక్క వేర్లు ఈ రెండు కలుపుకుని కనుక మీరు ఒక హాఫ్ కేజీ పావు కేజీ అలా తీసుకుని ఎవ్రీడే దాంట్లో వాటర్ కలుపుకుని ఒక పేస్ట్లో చేసుకుని దాన్ని మీరు పట్టీలో వేసుకుని మినిమం హాఫ్ ఇంచ్ థిక్నెస్ వేసుకోవాలమ్మా పట్టి వేసుకుని పడుకుంటే కనుక చాలా తొందరగా తగ్గడానికి అవకాశం అట్ ద సేమ్ టైము కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోవాలమ్మా ఈ బ్యాక్టీరియా అనేది ఏదైతే ఉందో ఈ చర్మం లోపల బాడీ లోపల ఆ బ్యాక్టీరియాని చంపడానికి మెడిసిన్స్ ఇవ్వాలి ఇచ్చి డీటాక్స్ కూడా చేస్తే తప్పనిసరిగా చాలా తొందరగా రిలీఫ్ రావడానికి అవకాశం ఉందండి తొందరగా అంటే సేమ్ మేము ఏదైతే టైము ఒక పది కేజీలు పెరగడానికి మీకు రెండేళ్ళు పట్టిందని మీరు చెప్తే ఒక సంవత్సరం వాడితే తప్ప తగ్గదండి ఆ సంవత్సరంలో ఆ పది కేజీలు తగ్గడానికి మనం ప్లాన్ చేసుకోవాలంటే నెలకు ఒక కేజీ రెండు కేజీలు మూడు కేజీలు అంతే తప్ప నెలకి ఐదు కేజీలు పది కేజీలు తగ్గి మెరకేలు జరిగింది అంటే పెరగడం కూడా అదే స్పీడ్గా పెరుగుతారా పెరగడం ఉంటుందండి కానీ మీరు ఒక నియమం పెట్టుకునే ఆ ఫుడ్ రిస్ట్రిక్షన్ కానీ మీ వ్యాయామం కానీ మీ ప్రాణాయామం కానీ ఇలాంటివి చేసినప్పుడు వ్యాయామం చేసినప్పుడు ఏమవుతుందంటేనండి మీ స్కిన్ మళ్ళీ టైట్ అవుతున్నాం ఈ తగ్గడం వల్ల వచ్చే స్కిన్ ఫోల్డింగ్స్ కానీ లేకపోతే కలర్ డిస్కలర్ రావడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి లేకపోతే మచ్చలు రావడం కానీ అవి ఏమీ లేకుండా ఇప్పుడు సపోజ్ ప్రెగ్నెంట్స్ ఉన్నారమ్మా వాళ్ళకి డెలివరీ అయిన తర్వాత ఆ డెలివరీ అయిన తర్వాత కొన్ని మచ్చలు వస్తూ ఉంటాయి ఏదో అంటారు అట్లా నాకు ఐడియా లేదు అలాగా ఇప్పుడు బాడీ పెరిగిన వాళ్ళకు కూడా ఆ మచ్చలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా తగ్గినప్పుడు కూడా రావడానికి అవకాశం చేత అటువంటి మచ్చలు కూడా రాకుండా కాపాడుకోవాలి అంటే ఏంటంటే న్యాచురల్ సిస్టంలోనే లోనే తగ్గించుకోవాలి మనం అన్యాచురల్గా వెళ్ళిపోయి విపరీతంగా వ్యాయామాలు చేసేసి లేకపోతే వెయిట్స్ చేసేసి ఇంకోటి చేసి ఇంకోటి చేసి తొందరగా తగ్గిపోవడం వల్ల ఏమందంటే మీరు మానేసిన వెంటనే మళ్ళీ ఈ ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఇవన్నీ కూడా పాటించకపోతే అతి తొందరగా అంతకంటే డబల్ పెరిగిపోవడం అనేక సైడ్ ఎఫెక్ట్లు రావడం కూడా జరుగుతుందండి అందుకు ఆయుర్వేదంలో మీకు మంచి మందులు ఉంటాయి అమ్మ క్లీన్ అవడం కానీ ఫ్యాట్ పెరగకుండా చేయడం కానీ లేకపోతే మీ శరీరంలో ఏ బ్యాక్టీరియా అయితే మీరు తిన్నా తినకపోయినా కూడా మీ ఒబిసిటీని పెంచేస్తుంది బాడీని ఇప్పుడు బాడీ మీకు చాలా మంది మానేస్తే అన్న ఆహారం తీసుకోవడం తగ్గించేస్తే తగ్గిపోతాం అనుకుంటారు కానీ వంద గ్రాములు కూడా తగ్గరు వాళ్ళకి అర్థం అవుతుంది ఇదేంటి మనం తినేదాంట్లో సమైతే తగ్గిపోవాలి కదా ఎందుకు తగ్గదు మీ బాడీలో బ్యాక్టీరియా అలాగే ఉంది అది ఏం చేస్తుంది మీరు వన్ ఫోర్త్ తిన్నా కానీ మీరు హండ్రెడ్ పర్సెంట్ తిన్నట్టు గానీ దాన్ని ఫ్యాట్ కింద లేకపోతే ఇంకోటికి తయారు చేసి మీ బాడీని పెంచేస్తూనే ఉంది అది స్థౌలీయ రోగం మేధో రోగం అంటా ఆయుర్వేదంలో అని చేత ఈ రెండు వ్యాధుల వల్ల ఏమవుతుందంటే మీకు అది తగ్గడం అనేది ఉండదు దాన్ని తగ్గించాలంటే ఏం చేయాలి ఆ బ్యాక్టీరియా చంపాలి ఆ బ్యాక్టీరియాని చంపేసి వ్యాయామం చేస్తే మీకు మంచి చక్కని ఆరోగ్యకరంగా వెయిట్ తగ్గుతారు ఎటువంటి జీరో సైడ్ ఎఫెక్ట్స్ తోటి చాలా ఆరోగ్యంగా ఉంటారు మీరు అప్పుడు మీ స్కిన్ గ్లో తగ్గడం కానీ మీలో యాక్టివిటీ తగ్గడం కానీ సైడ్ ఎఫెక్ట్లు కానీ ఏమి ఉండవు అలా కాకుండా మెరకిల్స్ జరుగుతాయని లేకపోతే ఫ్యాట్ ఆపరేషన్ చేసి తీసేసుకోవడం లేకపోతే ఆ చర్మం కూడా కట్ చేయించేయడం పేగు యొక్క ముక్క తీయించేసి దాని వల్ల కూడా మరి తగ్గుతున్నారు కదమ్మా ఏదో సర్జరీలు అంటున్నారు కదా ఆహారం తీసుకుని పేగు కొలత ఎక్కువ ఉంది పెద్దది ఉంటే ఎక్కువ తింటున్నారు అని దాన్ని సైజ్ తీసేస్తున్నారు తీసేస్తే ఎంత తినేవాడికి కడుపు నిండిపోతుంది మీకు ఇంకా తినలేరు కదా ఆటోమేటిక్గా వేడి తగ్గిపోతారు అటువంటివి కూడా అనేక రకాల మోడర్న్ వచ్చినాయి కదా వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్లు చాలా వస్తాయి అన్నమాట ఎందుకంటే విపరీతమైన తిండి ప్రీతి ఉంది ఒకరికి తినకపోతే బతకలేరు వాళ్ళు ఎప్పుడైతే ఈ బేగు తీయడం వాళ్ళు తినలేకపోతున్నారో కొంతమంది మెంటల్గా అప్సెట్ అయినప్పుడు కూడా ఉంటారు వెళ్తూ ఉంటారు డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు ఇంక ఈ జీవితం తిన ఇంకా మనం తినలేవల్ల తినకపోతే ఈ బతికేందుకు అటువంటి ఆలోచనలోకి వెళ్ళడం వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు అటువంటివి కూడా జరుగుతాయండి అందుకేంటంటే హెల్దీ సిస్టంలోనే ఆరోగ్యకరమైన సిస్టంలో వెయిట్ తగ్గించుకోవడం అనేది ఎప్పుడూ సేఫ్ అండి నిజంగా అంటే నాకు త్వరలో మ్యారేజ్ ఉందనో లేకపోతే బర్త్డే ఉందనో లేకపోతే ఇంకేదో గోల్స్ ఉన్నప్పుడు ఈ నెలలో నేను తగ్గాలి లేదా ఫిఫ్టీన్ డేస్లో తగ్గాలని చెప్పి చాలామంది క్రాష్ అని చేస్తుంటారు బట్ ఆ తర్వాత అంతే ఎఫెక్ట్స్ అయితే వాళ్ళు దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనుభవం అనుభవిస్తూ ఉంటారు కాబట్టి సార్ చెప్పినట్టుగా తినేది కొంచెం తగ్గించుకొని ఎక్సర్సైజ్ స్లీప్ ఇవన్నీ కరెక్ట్గా పెట్టుకుంటే మీరు హెల్దీగా వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్కారం అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ please like share and to subscribe to the channel congratulations hydream subscribe to hydream subscribe to hydream సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుకొచ్చు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream.